ఒక విషయం అడగాలి.
ఉమ్.
అంటే ఇది చాలా పెద్ద పర్ఫార్మెన్స్ చేయడానికి వచ్చినావు కదా ఇక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే ఇక్కడ చాలా ఫ్రీగా ఎలా అయితే మన ఇంట్లో తిరుగుతామో అలా ఉన్- ఉంది నీ, అంటే నిన్ను చూస్తే.
ఉమ్.
అంటే ఎప్పుడు ఇలానే ఉంటావా? అంటే భయం అనేది అనిపించదా?
భయమా? నాకు విపరీతమైన భయం. నువ్వు అట్లా అడగగానే నాకు ఒక మూడు నాలుగు ఇన్సిడెంట్స్ గుర్తొచ్చినాయి. సిటీకి వచ్చిన తర్వాత జేఎన్టీ ఫైన్ ఆర్ట్స్ వదిలేసిన తర్వాత ఎవరో ఒక ఫ్రెండ్, తాజ్ కృష్ణాలో ఈవెంట్ ఉంది, నువ్వు ఒకసారి రా అని చెప్పాడు. సో తాజ్ కృష్ణాలో ఈవెంట్ కదా, నేను ఇంకొక ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఆ తాజ్ కృష్ణ గేట్ దగ్గరకు వచ్చాం. నాకు రాగానే గుడ్డ దడ స్టార్ట్ అయింది. ఇంత పెద్ద హోటల్కి నేను ఎట్లా పోవాలి, అసలు ఎవరన్నా పట్టుకుంటారేమో, ఇట్లాంటి రకరకాల ఆలోచనలు వచ్చి అక్కడక్కడ తచ్చాడుతుంటే ఎవడో పిలిచాడు, బాబు ఎట్లా అంటే పరిగెత్తుకొని వచ్చేసింది ఇంటికి. అంత భయం. ఆ తర్వాత కొంతకాలం గడిచింది. అప్పుడు నేను మా ఫ్రెండ్ శాలి ఇద్దరం కలిసి ఒకసారి తాజ్ కృష్ణకి వెళ్దాం, ఊరికే చూద్దాం, ఇవన్నీ దానికి ఎవరు ఏమన్నారు, మరి ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చినాం, మనం ఏదో అనుమానాస్పదం కదిలితే జనాలు పట్టుకుంటారేమో అని పిలుస్తారు. నీ పనులు నువ్వు ఉంటే ఎవడేం పట్టించుకోడు, అంటే నీలో సంశయం కనబడకూడదు. సో తాజ్ కృష్ణకు పోయిన తర్వాత కరెక్ట్ గేట్ దగ్గరికి పోతుంటేనే మళ్ళీ గుండెలో దడ స్టార్ట్ అయింది. ఏదో భయం, అమ్మ ఎవరేమైనా అంటారేమో, మనల్ని ఏమైనా తిడతారేమో, బాబు ఎందుకు వచ్చినావంటే ఏం చెప్పాలి, ఇంగ్లీష్ రాదు, సరైన డ్రెస్ లేదు, మంచి షూ లేదు, ఏమీ లేదు, క్యాకరి. సో మా ఫ్రెండ్ అయితే, అమ్మ నేను రానురా బాబు లోపలికన్నాడు. ఎంత చిన్న విషయం చూడు, ఇది వన్ ఆర్ టూ ఇయర్స్ ఉన్నది చిన్న థాట్. ఆ తర్వాత రెండు మూడు సార్లు మా వాడిని అడిగా, ఒకసారి మళ్ళీ పోయింది ఏంటి కాఫీ తాగొద్దాం పోయి, అసలు కాఫీ ఎంత కాస్ట్ ఉంటుందో ఏముంటుందో, మన దగ్గర కార్డ్స్ లేవు, ఏం లేవు, పైసలు లేవు, అక్కడ పోయి నాకు ఇజ్జత్ పోతుంది, అసలు ఉంటే కదా పోవడానికి ఇజ్జత్. సో సరే అయింది ఏదో అయింది, నేనైతే వెళ్ వెళ్ళొస్తా ఒకసారి చూద్దాం అన్న తర్వాత వెళ్ళా. వెళుతున్నప్పుడు లోపల స్ట్రాంగ్ ఒక ఫీలింగ్ క్రియేట్ చేసుకుని పోయినా. తాజ్ కృష్ణానే, వేరే హోటల్, వేరే స్టార్ హోటల్ కానీ కదా, ఎందుకు అదే ఉంది మైండ్లో, వేరే ఉంటాయని తెలియదు కదా. అక్కడ వరకు బస్సులో పోవడం, బస్సులో నుంచి అక్కడ నడుచుకుంటూ అక్కడికి వెళ్ళి ఆ తాజ్ కృష్ణకి వెళ్ళగానే గుండె స్టార్ట్ అయింది. నాకు తెలుస్తుంది నేను అనవసరంగా భయపడుతున్నా, నన్ను ఎవరు ఆపట్లే, నన్ను నేను తక్కువ చేసుకుంటున్నా. తర్వాత తెలిసింది ఒక ఆత్మన్యూనత భావం.
ఇక్కడి దీనికి సరిపోయే స్టేచర్ నాకు లేదు, అందరు కారుల్లో వస్తున్నారు, అందరూ మంచిగా తయారై వస్తున్నారు, కోట్లు వేసుకుని వస్తున్నారు, చూడ్డానికి అందంగా ఉన్నారు, నేను అట్లా లేనన్న భావన నాకు ఆ భయాన్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే మన ఊర్లో కూడా అట్లా ఉండడు. ఇప్పుడు ఈ ఇక్కడ లైటింగ్ గీటింగ్ ఇవన్నీ మన ఇంట్లో ఇట్లా అంత అందంగా ఉండవు కదా. సో మనం మనం ఎప్పుడు ఆ పాత గతాన్ని పోల్చుకొని ఇప్పుడున్న వర్తమానాన్ని ఎట్లా కరప్ట్ చేసుకుంటాం అనేది చాలా బాగా తెలిసినప్పటికీ ఎట్లా దీన్ని డీల్ చేయాలి చాలామందిని అడిగా. నాకున్న ఫ్రెండ్స్ అంతా మామూలు సాధేస్తుంది, ఏ ఎవడు పోతాడు రాడికి, రోడ్డు మీద ఛాయ్ తాగితే అయిపోతుంది కదా. అది కాదురా అబ్బాయి, ఫియర్ వస్తుంది, ఆ ఫియర్ ఎట్లా కోల్పోవాలని. సో నాకు ఓవరాల్గా ఏం తెలిసిందంటే ఇది ప్రాక్టికల్గా చూడవలసిందే. సో అట్లీస్ట్ నేను మహమ్మద్ గజని దండయాత్ర చేసినట్టు ఒక ten times fifteen times Taj Krishna మీద దండయాత్ర చేసిన. సో ఒకసారి భయం లేదు కానీ కరెక్ట్గా లోపలికి ఎంటర్ అవుతుంది. ఎందుకంటే నేను నడుచుకుంటూ వస్తున్నా కదా, అందరు నన్ను వింతగా చూస్తున్నారేమో అని అనుకుంటున్నా. అక్కడ చాలామంది డబ్బున్న వాళ్ళు నడుస్తున్నారు, బట్ నా మైండ్లో థాట్ ఉంది.
ఓకే.
కరెక్ట్ గేట్ దగ్గర పోగానే ఇట్లా మీసాలు ఉంది అన్న ద్వారపాలకుడు ఆపాడు, కాజారే అన్నాడు. నా నోరు పెగులుతలేదు, కాఫీ తాగడానికి వచ్చిందా టీ తాగడానికి వచ్చిందని చెప్పడానికి. నా దగ్గర ఉంది ఐదు వందలు, ఐదు వందల కంటే ఎక్కువ ఉండదన్న నమ్మకం. ఆ ఐదు వందలు కూడా కపుల్ ఆఫ్ డేస్ పోర్ట్రేట్ గిట్రేట్ వేస్తే వచ్చినవి.
హ్మ్.
సో నేను నా భయాన్ని కోల్పోవడానికి అవసరమైతే ఒక్క ఛాయ్ కోసం ఐదు వందలు ఖర్చు పెట్టినా పర్వాలేదన్న ధారణతో పోయి నా నోరు పెగల్లే.
హ్మ్.
నేనన్నా ఇది ఇదేది తాజ్ కృష్ణ, అయ్యో ఇది నాది కాదు, నేను మళ్ళీ వేరే చోటుకు వచ్చినా అని చెప్పి వచ్చేసిన. ఇట్లా కొంతకాలం గడిచిన తర్వాత నాకు ఒక రియలైజేషన్ వచ్చింది. ఆ రియలైజేషన్ ఏంటి, అసలు నేను వేరే వాళ్ళ మొహాలు చూస్తున్నందుకు ఈ భయం వస్తుంది, తర్వాత నా గురించి నేను తక్కువ చేసుకోవడం వల్ల ఈ భయం వస్తుంది.
హ్మ్.
సరే నాకే విలువ లేదు కరే కరెక్టే, కానీ వేరే వాళ్ళతో పోల్చుకోవడం వల్ల నేను ఎట్లాగో కనిపిస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు నేను పొడుగున్నా పొట్టి ఉన్నానంటే వేరే వాళ్ళ వల్ల తెలుస్తుంది, అదర్వైజ్ నేను ఎంత ఉండాలో అంత ఉన్నా. రెండోది నేను ఏ తప్పు చేయలేదు, దొంగతనం చేయలేదు, ఏమీ చేయలేదు, ఇది కాదు. దీని మీద కాస్త మెడిటేటివ్గా ఆలోచిస్తే నాకేం తెలుస్తుంది, పోలిక తీసేయాలి. నా ఫియర్కి కారణం పోలిక, నాకున్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కారణం నాకున్న పోలిక. ఈ పోలిక ఎట్లా తీసేయాలి, ఎట్లా తీసేయాలి, ఎట్లా తీసేయాలని ఆలోచిస్తుంటే నాకు మార్గం చిక్కలేదు, కానీ ఒక టెక్నిక్ దొరికింది. ఆ టెక్నిక్ చెప్దామని వీడియో చేస్తున్నా. చాలా బిజీగా ఏదో ఫోన్ చూసుకుంటూ నేల మీదకి చూస్తూ వెళ్ళిపోవాలి తప్ప ఎవరి దిక్కు చూడొద్దు. అయ్యో వెళ్ళొచ్చు, ఎవరి దిక్కు చూడొద్దు. ఇది కొంతకాలం అఫ్జల్గంజ్, సంతోష్ నగర్ అట్లా ఇక్కడ అన్ని చోట్ల ప్రాక్టీస్ చేసి, అంటే బయటికి వెళ్ళి అసలు ఎవరిని చూసేవాడిని కాదు. అట్లా హాయిగా నేల చూపులు అట్లా అట్లా కిందికి అట్లా అట్లా తిరగాలి, తర్వాత నా పని ఏదో చూసుకోవాలి, తర్వాత ఏదో ఏం లేదు మొబైల్లో ఏ మెసేజ్లు లేవు పాడు లేవు, ఊరికి అట్లా చూసుకుంటూ ఏదో ఊరికి అట్లా మాట్లాడుతూ అట్లా ఏదో చేయాలి. చేసిన తర్వాత నా బాడీలో ఎలాంటి ఫియర్ లేదు. సో ఆ టైంలో తాజ్ కృష్ణకు పోయినా. ఆశ్చర్యం, ఎవరో అడుగుతున్నారు నన్ను ఎక్కడ పోవాలంటే అసలు నేను పట్టించుకోలేదు. వెళ్ళిపోయినా.
వెళ్ళినా కాఫీ టేబుల్ దగ్గర కూర్చున్నా, కాఫీ బిల్లు చూసిన, I think అప్పుడు సమ్ టూ హండ్రెడ్ చేంజ్ అట్లా ఉన్నట్టుంది ఒక కాఫీ ప్లేట్ సంథింగ్. అవసరం లేదు, వెనక్కి వచ్చేసిన అంతే. సో ఆ చిన్న ఫియర్ పోయింది. ఆ తర్వాత ఒక త్రీ ఫోర్ టైమ్స్ హైదరాబాద్లో ఎన్ని స్టార్ హోటల్స్ ఉన్నాయో కనుక్కొని అన్ని స్టార్ హోటల్స్లోకి ఇదే పద్ధతి అనుసరించి just I enter into star hotel. ఆ హోటల్ అంతా మంచిగా నచ్చినట్టు తిరగడం, ఎవరిని పట్టించుకోలేదు. I have realise మనం ఒక్కడమే ఉన్నాం అనుకుంటే ఏ భయం లేదు. ఆ తర్వాత విపశ్యనకు పోయినట్టు గుర్తు, అక్కడ ఒక సూత్రం చూసిన, you live here as if you are alone here. ఈ భూమి మీద నువ్వు ఒక్కడివే ఉన్నట్టు అనుభూతి చెంది జీవించు. ఇప్పుడు నువ్వు అన్నదానికి ఆన్సర్ ఇది. నేను ఎక్కడికి పోయినా ఎవరిని చూడను, అలాగని ఏ నాకున్న బౌండరీని నేను ఎప్పుడు మర్చిపోను. నా పని ఏదో నేను చూసుకొని అట్లా వచ్చేస్తా. ఒకసారి ఈవెంట్ లోపల చూపిద్దా. ఈరోజు ప్రైడ్ ఆఫ్ తెలంగాణ అవార్డ్స్లో ఏమైంది, తీసుకొస్తా. ప్రైడ్ ఆఫ్ తెలంగాణ అవార్డ్స్లో నేను పర్ఫామ్ చేస్తున్నా. వీళ్ళు ఏం చేస్తారు, చిన్న పిల్లలు, ఇది విద్య చాలా ఇంపార్టెంట్. సో దాదాపు దేశవ్యాప్తంగా అనుకుంటా దాదాపు నాలుగు వేల స్కూల్స్ని వీళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. సో పిల్లలకు కావలసిన బేసిక్ నీడ్స్ని వీళ్ళు చూస్తారు, అంటే educational requirements. So last year కూడా వీళ్ళ కోసం పర్ఫామ్ చేసిన, ఆ పర్ఫార్మెన్స్ చాలా బాగా క్లిక్ అవడంతో మళ్ళీ పిలిచారు. నా పర్ఫార్మెన్స్ ఒక గంట తర్వాత ఉంటుంది, అంటే అప్రాక్సిమేట్లీ ఇండియన్ టైం ఎయిట్ ఫిఫ్టీన్కి ఉంటుంది. ఒకసారి లోపట నా సెటప్, నేను వాడే మెటీరియల్, ఇప్పుడు నాకెవరు అసిస్టెంట్స్ లేరు, నా టేబుల్ నేనే ఫిక్స్ చేసుకున్న, ఆటోలు వచ్చిన, ఇది అయిపోయిన తర్వాత పర్ఫామ్ చేసినాక జనాలు వచ్చి ఆటోగ్రాఫ్లు అడిగినా, నాతో ఫోటోలు దిగినా, నా టేబుల్ నేనే ఫిక్స్ చేసుకుంటా. అంటే ఎవరి మీద ఆధారపడని ఒక లైఫ్ ఎట్లుంటుంది అనేది I'm I'm enjoy. Yeah hi, I came to perform sand art.
Oh okay.
Yeah.
మాట్లాడి తగ్గించి
So లోపల రిహార్సల్స్ నడుస్తున్నాయి. ఇద్దరు చిన్నపిల్లలు ఎంత బాగా వాయిస్తున్నారు, very beautiful. So sand art చేసే అవకాశాలు రావడం వల్ల చాలా వేదికల మీద పర్ఫామ్ చేశాను.
వీడియో తీస్తుంది సునీత, ఎక్కడ వెనక ఆగిపోయింది. సునీత దగ్గర రా. ఇదే నేను పర్ఫామ్ చేసే శాండ్ ఆర్ట్. ఇది కూడా నేనే తయారు చేసుకున్నాను, నేను మా ఫ్రెండ్ సహాయంతో. ఇది కెమెరా, అక్కడ పర్ఫామ్ చేస్తే అక్కడ లైవ్ కనిపిస్తుంది స్క్రీన్ మీద. ఇది తర్వాత ఇది నా సెటప్ అంతా. సో జస్ట్ నా పని నేనే చేసుకుంటా, దానివల్ల ఎంత హాయిగా ఉంటుందో. ఇంకోటి, జీవితకాలం నా పని నేను చేసుకుందామని నిర్ణయించుకున్నా. సో స్వేచ్ఛలో ఉన్న అనుభూతి అనేది అద్భుతం, అంతకుమించి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. సో మళ్ళీ మీ భయం భయం మీలో ఉంటే ఆ భయాన్ని వదిలేయవలసిందే ఏదేమైనా కూడా. సో అట్లాంటి భయాలు చాలా ఉన్నాయి, పనికిరాని భయాలు. కానీ ప్రస్తుతం అదృష్టవశాత్తు కొందరు మిత్రుల సహాయం వల్ల కావచ్చు, పుస్తకాల సహాయం వల్ల కావచ్చు, ఏదేమైనా భయాలన్నీ పోయినాయి. మంచి వయలినిస్ట్ని పరిచయం వయలినిస్ట్ని పరిచయం చేద్దా? హాయ్, మీ గురువు గారి పేరు?
Doctor Ashok.
Ashok Gurjale. I'm also student. <laughs> Play something. Mohana Varnam.
అరే ఈయన తెలీదా నీకు? నేను చూపించాను, నేను ఈయన పెయింటింగ్స్ కూడా చూపించాను, వాళ్ళకి గుర్తులేదు.
పర్వాలేదులే. ఎప్పటి నుంచి నేర్చుకుంటూ బాగా వాయిస్తున్నారు.
One year one and half year అవుతుంది.
ఎంత మంచి గ్రాస్పింగ్ ఉంది అసలు, మంచి కమాండ్ వచ్చేసింది. ఇద్దరు ట్విన్సా?
ట్విన్స్.
క్యా బాత్ హై. సో ఇంత చిన్న వయసులో వాళ్ళకి సంగీతం నేర్పించే నిర్ణయం తీసుకున్నందుకు మీకు రియల్గా thanks.
నేను ఆ ఏజ్లో నేర్చుకున్నాను. సార్ దగ్గర ట్వంటీ టూ ఇయర్స్గా ఉన్నాను.
మీకు మీకు అచ్చా అచ్చా ఓకే.
సో మీరు వచ్చినప్పుడు నేను యూఎస్లో ఉన్నట్టున్నాను, మీరు సార్ దగ్గరకు వచ్చినప్పుడు. సో నేను సార్ ఒక ఫ్యామిలీకి బాగా అసోసియేట్.
ఇప్పుడు ఎప్పుడుంది ప్రోగ్రామ్? ఫస్ట్ వెళ్ళేదే ఉందా?
వీళ్ళది అయిపోయింది, ఎయిట్ ఓ క్లాక్ ఉన్నారు. థర్డ్ థర్డ్
నా నా దాని తర్వాత ఉంటుంది.
వీళ్ళ తర్వాత మీరా?
శాండ్ ఆర్ట్ అనుకుంటా.
ఓకే.
ప్రాబ్లం. సో మళ్ళీ బయటికి వెళ్దాం. చాలే. సో ప్రస్తుతానికి ఇంతే, మళ్ళీ కలుసుకుందాం. భయం లేకుండా జీవించండి. ఇక్కడ మన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఉన్నారనుకుంటే భయం, అంతా మన వాళ్ళే అనుకుంటే ఏ భయం లేదు. రీసరసో వయసు. Tata, bye bye.